సాధారణంగా భార్యాభర్తల్లో భర్త వయస్సు ఎక్కువగాను భార్య వయస్సు తక్కువగాను ఉంటుంది. ఇది ఇలాగే ఉండాలా? భర్త వయస్సు తక్కువగా ఉంటే ఏమవుతుంది అనే విషయాలు ఓసారి చర్చించుకుందాం. అయితే భార్య వయస్సు భర్త వయస్సు కంటే 2 నుండి 7 సంవత్సరాలు తక్కువగా ఉంటేనే బెటర్ అనేది చాలా మంది పెద్దల అభిప్రాయం. దానికి ఈ 5 కారణాలు సూచిస్తున్నారు పెద్దలు. మొదటిది, తెలివి విషయంలో. సహజంగానే మహిళలకు తెలివి ఎక్కువగా ఉంటుంది. వీరు 3 నుండి 5 సంవత్సరాలు అడ్వాన్స్గా ఆలోచిస్తారు. కాబట్టి వీరికి వీరికన్నా తక్కువ వయసున్న వారితో వివాహం జరిపించి బ్యాలెన్స్ చేస్తారన్నమాట. రెండవది, కుటుంబాన్ని నడపడంలో. భర్త కంటే భార్య వయస్సు తక్కువగా ఉండడం వల్ల వృద్ధాప్యంలో భర్తను భార్య అన్ని తానే సేవ చేసే వీలుంటుంది. అలా కాకుండా ఇద్దరు ఒకే వయస్సు వారైతే ఇద్దరికి వేరే వాళ్ళ అవసరం ఉంటుంది. మూడవది, అన్యోన్యత విషయంలో. భర్త వయస్సు భార్య వయస్సు కంటే ఎక్కువగా ఉండడం వల్ల ఇద్దరి మధ్య అన్యోన్యత పెరుగుతుంది. సమవయస్కులైతే ఈగోలను ప్రదర్శిస్తారు. నాలుగవది, శృంగార విషయంలో. భర్త కంటే భార్య 2 నుండి 7 సంవత్సరాల వయస్సు తక్కువగా ఉంటే బెటర్. అంతకు మించి తక్కువైనా ఎక్కువైనా ఇబ్బంది. ఎందుకంటే స్త్రీకి 30 సంవత్సరాల వయస్సులో కోరికలు అధికంగా ఉంటాయి. అలాగే పురుషుడికి 35 సంవత్సరాల వయస్సులో. కాబట్టి దీనికి అనుగుణంగా భార్యాభర్తల వయస్సు ఉంటే వారి దాంపత్య జీవితం సాఫీగా సాగిపోతుంది. ఐదవది, మరణాన్ని జీర్ణం చేసుకోలేరు. వృద్ధాప్యం కారణంగా ముందుగా భర్త చనిపోతే ఆ బాధను భార్య జీర్ణించుకోగలదు. అతనిని తలుచుకుంటూ శేష జీవితాన్ని గడపగలదు. అదే భర్త అయితే భార్య మరణాన్ని జీర్ణించుకోలేడు. మానసిక వేదనను తట్టుకోలేక బలవన్మరణానికి పాల్పడే అవకాశం ఉంటుంది.
ప్రాచీన రహస్యాలు, ఆచార వ్యవహారాలు, శాస్త్రీయ విశ్లేషణల సమాహారం మీ Talapatram. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.